ఇలా అధికారులు, నేను మీ ద్వారా ఇవాళ రాష్ట్రంలో అధికారులకి హెచ్చరిస్తూ ఉన్నాను. కొంతమంది అధికారులు నిర్వహించాల్సిన విధులు నిర్వహించట్లేదు. తద్వారా ప్రభుత్వానికి చెడ్డపేరు వస్తూ ఉంది. అది చిన్న స్థాయి అధికారి, MRO స్థాయి నుంచి అది IAS అధికారి వరకు ఉన్నారు, అలసత్వం ప్రకటిస్తూ ఉన్నారు. ఆ అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చే అవకాశం ఉంది. నేను మీ ద్వారా ఆ అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనమున్నది ప్రజల సేవ కోసము. అది రాజకీయ నాయకుడు కావచ్చు, అధికారి కావచ్చు. ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో మనం చేస్తున్నప్పుడు మనం విధిగా ప్రజల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలా చోట్ల అధికారుల మీద ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. వారు చేసేటువంటి పనుల వల్ల ప్రభుత్వం చెడుపేరు వస్తూ ఉంది. మీ ద్వారా ఆన్ రికార్డు ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాను. అది MRO కావచ్చు, IAS అధికారి కావచ్చు, మీరు నిధులు సక్రమంగా నిర్వహించుకుంటే ప్రభుత్వం తీవ్రంగా ఆలోచిస్తుంది.